వాక్యం వింటున్నా, నువ్వు కూడా వాక్యం వినని చెప్పండి. చెప్పండి, సిగ్గెందుకు చెప్పండి. నేను వాక్యం వింటున్నా, మీరు కూడా ఒక వాక్యం వినండి. ఎందుకంటే మధ్యలో లేచిపోకుండా, ఎందుకంటే చెప్పిన మాట స్థిరపరచబడునుగాక. కూర్చుందాం అందరం. చాలా సంతోషం, మీరు ఇంత శ్రద్ధగా, సమయము కాస్త ఆలస్యమైనా మీరు ఇక్కడ కూడి కూర్చొని దేవుని మాటలు వినడానికి మీరు వచ్చారు. మీకు వందనాలండి. సంఘ పెద్దలు కూడా చక్కగా గుంతలు తీశారు, ఆ తాళ్ళు కొన్ని ఫ్రేములు అవన్నీ కట్టారు, పరిచర్య చేశారు. మార్తమ్మలక కొంతమంది పైకానే ఉన్నారు, ఇంకా వాళ్ళు బయటికి రాలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చాలా సంతోషం. దేవుని మహాకృపను బట్టి ఈ ప్రాంతంలో అడుగుపెట్టిన ఈ దినం ప్రభు యొక్క మహిమ, ప్రభు యొక్క దీవెన మీకు మీ కుటుంబాలకు సమృద్ధిగా అనుగ్రహించబడునుగాక. దేవుని వాక్యంలోనికి వెళ్దాం. నేను దేవుని వాక్యం మీకు తెలియదని కాదు, నేను సుమారు ఒక 50 నిమిషాలు లేక ఒక గంట వరకు దేవుని వాక్యంలోనికి వెళ్తానండి. కొంచెం ఏమనుకోద్దండి, ఆలస్యం అవుతుందని. సాధ్యమైనంత వరకు నేను ముగించడానికి త్వరగానే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే పగలంతా మీరు బాగా కష్టపడి అలసిపోయి పనులు చేసుకొని నిద్రపోవడానికి రెడీగా ఉంటారు. ఇంకొంతమంది ఇళ్ళలో ఆల్రెడీ ఈరోజు ఏం పోతావులే, రేపు పోవచ్చులే, తిని పనుకుందాం ఈరోజు అనుకునే వాళ్ళు కూడా లేకపోలేదు. చాలా సంతోషం. దేవుని వాక్యంలోనికి వెళ్దాం. సామెతల గ్రంథము, సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము ఆ యొక్క 8వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము జాగ్రత్తగా మీరు గమనించండి. నేను శ్రేష్టమైన సంగతులను చెప్పెదను వినుడి, నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును, నా నోరు సత్యమైన మాటలు పలుకును. మనకు 6వ వచనం వరకు, నేను శ్రేష్టమైన సంగతులను గూర్చి చెప్పెదను వినుడి, నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గమనించాలి, దేవుని వాక్యములో మనము చదువుకున్నటువంటి మాట అంటే, పాస్టర్ గారు ఈ మాట చెప్పడానికి ఇంత దూరం వచ్చావా అని మీరు అనుకోవచ్చు. దేవుని వాక్యంలో చక్కని మాట ఏమిటంటే శ్రేష్టమైన సంగతి అనండి అందరూ సరిగా.
అందరూనండి, మీకు ఏది శ్రేష్టమైన సంగతులు? మీ ఆయన మీకు పట్టుచీర తెచ్చాడు అనుకోండి, అది కాస్త శ్రేష్టమైనది. ఒక బంగారు బుట్ట కమ్మలో లేక ఇంకేమో అంటారు కదా మాటీలో, అవి ఏవో కొనిచ్చినప్పుడు అవి కొన్ని శ్రేష్టమైన సంగతిగా భావిస్తూ ఉంటారు. మన పెద్దలను చూసుకుంటే గవర్నమెంట్ వాళ్ళు ఏ కష్టపడకుండా ఒక 10,000 రూపాయలు బ్యాంకులో వేశారనుకోండి, శ్రేష్టమైన మంచి వార్త చెప్పేవారు అబ్బాయి అని మాట్లాడుతూ ఉంటారు. కానీ ఎన్నో శ్రేష్టమైన సంగతులు ఇవి మనకున్నాయి అని మనము ఆలోచనలో పడిపోతున్నాము. కానీ దేవుని వాక్యం అంటుంది, శ్రేష్టమైన సంగతులు ఏదైనా ఉన్నదా అంటే అది దేవుని వాక్యమే. కొట్టు చప్పట్లు గట్టిగా ఒకసారిగా గమనించండి. ఇక్కడ శ్రేష్టమైన సంగతులను నీకు బోధించేదను వినుడి అని దైవజనుడు లేక రాజు పలికినటువంటి మాటలు గమనించాలి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడు? ఏవి శ్రేష్టమైన మాటలు? ఇందులో ఏది శ్రేష్టత కనబడుతూ ఉంది? గమనించాలి. నా ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని వాక్యములో నుండి శ్రేష్టమైన సంగతులు ఎన్నో ఉన్నాయి. దేవుని వాక్యములో నుండి శ్రేష్టమైన సంగతులు ఎన్నో ఉన్నాయి. ఆ వాటిలో కొన్ని సంగతులను నేను మీతో పంచుకొని ఈ రాత్రి ముగిస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని వాక్యములోనికి వెళ్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో నుండి సమూయేలు రాసినటువంటి మొదటి గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనంలో ఒక చక్కని మాట మనకు కనబడుతూ ఉంటుంది. చూద్దాం ఒకసారిగా. నా మటుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడను అగుదును. అది నాకు దూరమగునుగాక. కానీ శ్రేష్టమైన చక్కని మార్గము మీకు బోధింతును. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దామా? దైవజనుడైన ప్రవక్త అయిన దేవుని కొరకు రోషముగా నిలబడినటువంటి ధీటైన ఒక సేవకుడు చెప్పేటువంటి మాట ఏమని, ఆయన చక్కని మాటలు ఏమని మాట్లాడుతున్నాడంటే, కానీ శ్రేష్టమైన చక్కని మార్గం మీకు బోధించెదను. ఆమేన్ చెప్పండి, మరోసారి చెప్పండి. గమనించాలి, శ్రేష్టమైన చక్కని మార్గము యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చేటువంటి మాట, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని ప్రభు సెలవిచ్చాడు. అంటే శ్రేష్టమైనది ఏదైనా ఉన్నదా? శ్రేష్టమైనది ఏ మార్గమైనా కనబడుతుందా అంటే మానవునికి కనబడుతుంది. శ్రేష్టమైన మార్గము యేసుక్రీస్తు మార్గము. హల్లెలూయా. ఈ మార్గములో నడిచేటువంటి వ్యక్తి నెమ్మదిగా ఉంటాడు, సమాధానముగా ఉంటాడు, ఆరోగ్యముగా ఉంటాడు, ఆశీర్వాదముతో ఉంటాడు. ఏ మార్గము చెప్పాలి? ఏ మార్గము? నేను మీకు శ్రేష్టమైన చక్కని మార్గం బోధిస్తా. ఆనాడు ఇశ్రాయేలీయుల ప్రజలు ఏం చేశారంటే, సరాసరి దేవుని సేవకుని దగ్గరికి వెళ్ళి, ఇదిగో మాకు ఒక రాజు కావాలి, రాజు కావాలి మాకు, మాకు రాజును ఏర్పరచు, మాకు రాజును నియమించు అని మాట్లాడి, గుమ్ముకూడి మాట్లాడి ఏకగ్రీవముగా రాజును ఎన్నుకోవడానికి సేవకుని దగ్గరికి వెళ్ళారు. ఆ సేవకుడు దాందే ముందు లేండి అబ్బాయి, నేను తర్వాత ప్రార్థన చేసి దేవుని అడుగు చెప్తాను అన్నాడు. దేవునికి ప్రార్థన చేశాడు. దేవుడు ఒక వ్యక్తిని చూపించాడు. ఆ వ్యక్తి పేరే సౌలు. ఏం పేరు అన్న పేరు? ఏం పేరు అన్న పేరు? సౌలు. సౌలు ఇశ్రాయేలీయులకు మొట్టమొదటి రాజుగా ఉన్నాడు. సౌలు జీవించేటువంటి జీవిత కాలంలో అతడు 40 సంవత్సరాలు రాజుగా పరిపాలన చేశాడు. ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశాడు చెప్ప? ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు. ఈ 40 సంవత్సరాల కాల వ్యవధిలో రాజుగా పరిపాలించేటువంటి ఈ కాల వ్యవధిలో అతడు 2 సంవత్సరములు మాత్రమే దేవుని యొక్క చక్కని మార్గం నడిచాడు. మిగిలినటువంటి 38 సంవత్సరాలు దేవుని బాధ పెట్టి, ఆయాస పెట్టి, దుఃఖ పెట్టి, శ్రేష్టమైన చక్కని మార్గములో నుండి వెళ్ళిపోయి దేవునికి దూరస్తునిగా మిగిలిపోయాడు. దేవునికి దూరస్తునిగా మిగిలిపోయాడు. సేవకునికి దూరస్తునిగా మిగిలిపోయాడు. సంఘానికి దూరస్తునిగా మిగిలిపోయాడు. సహవాసానికి దూరస్తునిగా మిగిలిపోయాడు. శ్రేష్టమైన చక్కని మార్గం విడిచిపెట్టాడు. ఎప్పుడు కొంచెం రాబడి రాజు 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 అంటే 2 రోజులు బాగా చక్కగా పనిచేశాడు. దేవా నీకు నాకు రాజుగా ఇచ్చినందుకు నీకు స్తోత్రం ప్రభువా, స్తోత్రం ప్రభువా, స్తోత్రం ప్రభువా. గాడిదలు తప్పిపోతే గాడిదలు బుడుకుంటూ వచ్చాడు. ఎవరు? సౌలు. గాడిదలు తప్పిపోతే దేనికోసం వచ్చాడు ఆయన? ఏమంటున్నారు? బస్ స్టాండ్లో బ్యాగులు పోయినలా కూర్చున్నారు, కొడతారేం కదా. దేవుని స్తోత్రం కలుగును గాక. దేనికోసం వచ్చాడు?
గాడిదలు బుడుకుంటూ వచ్చాడు. అయ్యా మీ ఊర్లో మా గాడిదలు ఉన్నాయండి, మీ ఊర్లో మా గాడిదలు ఉన్నాయండి, ఊరూరు తిరుగుకుంటూ వచ్చాడు. పలానా చోట సేవకుడు ప్రార్థనలో ఉన్నాడంటే ఆ ప్రార్థనకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి, అయ్యగారు అయ్యగారండి మా గాడిదలు తప్పిపోయినాయండి, ఏమైనా చూసి చెప్పగలుగుతారా? జాతకం చెప్పగలుగుతారా? పంచాంగం చెప్పగలుగుతారా? మన వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, దారిలో సిలక పంచాంగం చెప్తాను, సిలక పంచాంగం చెప్తాను, సిలక పంచాంగం. ఆ బుట్ట పట్టుకొని వాడు ఊగులు ఆడుకుంటూ వస్తూ ఉంటే, నేను ఎకరా నా పేరు మరియమ్మ ఎకరా అని పిలిచి ఆ సిలక పంచాంగం మాడ వచ్చి పెట్టి, ఎవరు లేరు కదా బేట, ఆడు కూడా టయానికి ఎప్పుడు 11 తర్వాత వస్తాడు. ఆ టైం ఎవరు కూడా చూడరు కదా, ఎవరు మరియమ్మ పిలుచుకుంటుంది. ఏం పేరు నీ పేరు అంటే మరియమ్మ. అవునా? ఆ చిలక దానికాడ 10 రూపాయలు పెడితే అది తీసుకోదు, దానికి తెలివి ఎక్కువ. 50 అయినా పెట్టాలా, 20 అయినా పెట్టాలా దానికి. దేనికి? శిలకకు తెలివి ఎక్కువ. చూసారా శిలకకు ఎంత విద్య నేర్పించాడో ఇతగాడు. ఎవరు? పంచాంగం చెప్పేటువంటి వ్యక్తి. మాట్లాడుతూ ఉంది, శిలక మాట్లాడుతూ ఉంది. ఏం పేరమ్మా నీ పేరు? మరి అమ్మ. మీ పెద్దలు పెట్టిన పేరు లేవా? నా పేరు లక్ష్మిలే. అట్లా చెప్పు అంటాడు. ఆ పేరు చెప్పేసరికల్లా ఆ కార్డు బయటికి తీస్తుంది. బయటికి తీస్తాడు. అమ్మా నీ ఇంట్లో అన్నీ కలిసి వచ్చినా కానీ ఒకటి ఉంది అంటాడు. అంతేగా. ఏందుంది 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 అంటే, నేను ఒకటి చెప్తా, ఆ పని చేసినావంటే అవుతుంది. చెప్పు, చేస్తాలే. ఇదిగో దానికి కొంత ఖర్చు అవుతుంది. ఏమవుతుంది? ఆ పని చేయని కూడా ఖర్చు అవుతుంది. వాడు పోతే పోతే రెండు పేపర్ల మీద రాసేస్తాడు, అర్థం కాదు ఎవరికి అది భాష. ఆ పేపర్ను నానబెట్టి నీళ్ళు నానబెట్టి తాగంటాడు. ఎంత దరిద్రం అండి. మీ ఊర్లో ఉన్నారో లేరో కానీ కొన్ని ఊర్లలోకి వెళ్తాం మేము, అలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. అంటే ఏది నీకు లేదు, ఏ సమస్య నీకు లేదు, నీ దరిద్రము, నీకున్న శాపము, నీకున్న పాపము అంత కూడా యేసు ప్రభు వారు ఎప్పుడో 2025 సంవత్సరాల క్రిందట సిలువలో భరించాడు. ఆయన దగ్గరికి నువ్వు వచ్చి ఆయనతో బ్రతిమాలుకుంటే చాలు, నీ మార్గము చక్కబడుతుంది. కొట్టు చప్పట్లు గట్టిగా సరిగా హల్లెలూయా. ఆయన మార్గములోనికి నువ్వు రాలేవు. ఈ గాడిదలు తప్పిపోయినటువంటి వ్యక్తి పరుగు పరుగున బుడుకుతూ బుడుకుతూ సేవకుని దగ్గరికి వెళ్తే సేవకుడు ఏ మాట కూడా ప్రార్థనలో కూర్చోబెట్టాడు. మరుసటి రోజు ఉదయమున దేవుడు సెలవిచ్చినటువంటి మాట ప్రకారంగా రాజుగా అభిషేకించి, ఇదిగో నీవు బయలుదేరి వెళ్ళు, ఇశ్రాయేలులకు నువ్వు రాజుగా ఈనాటి నుంచి పరిపాలన చేయాలి అని సేవకుడు చెప్పేసరికల్లా ఇతగాడేం చేశాడంటే అక్కడ నుండి, ఎక్కడి నుండి, దైవ సేవకుని దగ్గర నుండి వెనక్కు తిరిగేసరికల్లా దేవుడు అతనికి క్రొత్త మనసునిచ్చాడంట. కొట్టు చప్పట్లు. క్రొత్త మనసునిచ్చాడంట. ఈ క్రొత్త మనసుతో 2 సంవత్సరములు మాత్రమే దేవుని మహిమపరిచాడు. ఎన్ని సంవత్సరాలు? 2 సంవత్సరములు మాత్రమే సంఘానికి సహవాసం కలిగి ఉన్నాడు. 2 సంవత్సరములు మాత్రమే అందరికంటే ముందుగా వచ్చి పట్టలు పరిచాడు, బండలు దూర్చాడు, కసులు కొట్టాడు, మైకులు పెట్టాడు, పాటలు పెట్టాడు, పాస్టర్ గారు బ్యాగు మోసుకుంటూ తిరిగాడు. ఎన్ని సంవత్సరాలు?
చెప్ప, ఎన్ని సంవత్సరాలు? 2 సంవత్సరములు మాత్రమే ప్రార్థన జీవితం ఉంది అతనిలో. మనలో కూడా బాప్తిసం తీసుకున్న కొత్తలో పరిచర్య చేయడానికి ఉరుకుతా ఉంటాం, ఉరుకుతా ఉంటాం. అదే గనక కొంచెం గనక రాను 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 గాడిదైనట్టు ఏమవుతుంది? గాడిదైనట్టు బైబిల్ పట్టుకొని పోతాడు అయ్యగారు స్టార్టింగ్లో, తర్వాత బైబిల్ ఇంట్లో పెట్టి వస్తాడు. బైబిల్ పట్టుకొని వస్తాడు ఎప్పుడు? ప్రారంభములో. మా పిల్లలు కూడా ఉన్నారు, స్టార్టింగ్లో బైబిల్ పట్టుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా బైబిల్ పట్టుకొని వచ్చారు కొందరు. మీలో కానీ మా పిల్లల్లో కానీ తప్పుగా అనుకోవద్దండి. యేసు రక్తమే జయం కలుగునుగాక. ఇలా పట్టుకొని వచ్చుట వలన మొదట విశ్వాసం, తర్వాత అది ఏమవుతుందంటే ఆ విశ్వాసము కాస్త సన్నగిల్లిపోయి దేవునికి దూరమైపోయి లోకాశల్లో పడిపోయి దేవుని ప్రేమను మర్చిపోయి చక్కని మార్గము విడిచిపెట్టారు. ఇశ్రాయేలుల ప్రజలే కావచ్చు, సౌలు రాజే కావచ్చు, కూడి ఉన్న మనమే కావచ్చు, మార్గాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు. శ్రేష్టమైన చక్కని మార్గం మనకు దేవుని సేవకుడు బోధిస్తాడు. గమనించండి, ఈరోజు నేను నిలబడి దేవుని వాక్యం చెప్తున్నా అంటే ఒకానొక సమయంలో మా దైవ సేవకులు సంసోన గారి యొక్క వాక్యము నేను విన్నాను. ఆ వాక్యము చేత బలపరచబడి రక్షణ పొంది బాప్తిసం తీసుకొని యేసుక్రీస్తు వారి యొక్క మార్గం నడిచాను. సంసోనన్న గారు కూడా ఎవరో ఒకరు వాక్యం అందించింటారు. ఇక్కడ ఉన్న సేవకులకు విశ్వాసులకు ఎవరో ఒకరి ద్వారా శ్రేష్టమైన చక్కని యొక్క మార్గం అనేది బోధించబడిందా లేదా గారు మనకు? అవునంటారా కాదంటారా? ఏ మార్గము పలకరే ఏమ్మా? ఏది శ్రేష్టమైనది? దైవజనుడు ఏమని చెప్తున్నాడు? శ్రేష్టమైన చక్కని మార్గము నేను మీకు, శ్రేష్టమైన చక్కని మార్గం నేను మీకు మందిరములో శ్రేష్టమైన చక్కని మార్గము దేవుని సేవకులు, స్థానికంగా ఉన్నటువంటి సేవకులు మీకు బోధిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ మార్గమును మీరు తొలగిపోతే ప్రమాదములో పడతారు. హల్లెలూయా! ఈ మార్గము తొలగిపోతే మీరు ప్రమాదములో పడతారు. గమనించాలి, ఈ మార్గమును తొలగిపోయి ప్రమాదములో పడేటువంటి వ్యక్తుల్లో తప్పిపోయిన కుమారుడు ఒకడున్నాడు. ఎవరున్నారు తెలుసా మీకు? తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు? ఆ తండ్రికి ఇద్దరు కుమారులు ఉంటే పెద్దోడు చిన్నోడు, నా ఆస్తి నాకు పంచుతావా లేదా, నా ఆస్తి నాకు, మాకు తెలిసిన ఒక ఆయన పెద్దపాడులో ఉంటాడు. ఆయనకి ఇద్దరు కొడుకులు. ఆ ఇద్దరు కొడుకులు, చిన్న కొడుకు గొడవ ఆస్తి.
పంచుతావా పంచవా అని వాళ్ళ నాన్నను భయంకరంగా తిడుతున్నాడు. ఎప్పుడు? వాని వయసు ఇంకా పెళ్ళి కాలేదు, వానికి తిప్పి కొడితే 23 లేక 22 సంవత్సరాలు ఉండి ఉండక వానికి ఇంకా లోకం మీద అవగాహన కూడా రాలేదు. ఆలోచన చేస్తున్నాడు. ఏమని ఆలోచన? తండ్రి ఆస్తిని తీసుకొని వెళ్ళిపోదాం, ఆస్తి పంచు, ఇంట్లో ఉండని వెళ్ళిపోతా నేను. అప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ తండ్రి మొన్నటి దినమందు వచ్చి చాలా వేదన పడ్డాడు. అయ్యా, నా కుటుంబ పరిస్థితి ఇలా ఉంది, నా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. చిన్నోడు నా మాట వినట్లేదండి, పెద్దోడు నేను చెప్పిన మాట ప్రకారంగా ఉంటాడు, ఏ పని చెప్తే ఆ పని చేస్తాడు. ఎందుకంటే నా శ్రమ నా భారమంతా కూడా వాడు కళ్ళార చూశాడు. కనుక నేను ఎలా కష్టపడ్డానో, ఎలా పైకి వచ్చానో, దేవుడు ఎలా నన్ను అభివృద్ధి చేశాడో ఆ శ్రమంతా కూడా చూశాడు. కానీ వీడు చూడలేకపోయాడయ్యా, వీనికి అర్థం కావట్లేదు. తండ్రి విలువేంటో, తండ్రి చేసేటువంటి శ్రమ పని ఏంటో వీనికి అర్థం కావట్లేదయ్యా. దయచేసి వీని మనసు మారినట్లు ప్రార్థన చేయండి అయ్యా అంటున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, గమనించాలి, వాడు తండ్రి ఆస్తంతా కూడా మూట కట్టుకొని దూరదేశమునకు వెళ్ళి దుర్వ్యాపారమునకు ఖర్చు చేసి వాడు చివరికి ఆ దేశములో కరువు వచ్చినందువలన వాని స్నేహితులు వానితున్నటువంటి వారందరూ కూడా వారికి దూరం అయిపోయారు. ఎవ్వరూ లేరు, వాని దగ్గర ధనము లేదు. ఆ దేశంలో ఒక సౌకర్య దగ్గర పనికి వెళ్దామన్నా పని చేసుకోవడానికి కూడా, లేకపోతే పనిలో చేర్చుకోవడానికి కూడా ఎవరు కూడా లేరు. మనుషులు ఉన్నా పని లేదు, మనుషులు ఉన్నా ఏం లేదు, ఏం లేదు, పని లేదు. మనుషులు ఉన్నారు కానీ పని లేదు. ఆ దేశమంతా కూడా అలాంటి దౌర్భాగ్యమైనటువంటి కరువు వచ్చింది. చివరికి వాడు పందులు మేపేటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పందులు తినే పొట్టు తింటున్నాడంట. ఏం పొట్టు? ఏం పొట్టు? సేవకుడు తండ్రి శ్రేష్టమైన చక్కని మార్గమును బోధిస్తున్నారు. నానా వద్దురా మార్గం మంచిది కాదు, నానా వద్దురా ప్రదేశం మంచిది కాదు, నానా వద్దురా నువ్వు వెళ్ళవద్దు, ఆ దారిలో నువ్వు వెళ్తే ప్రమాదములో పడతావు. శ్రేష్టమైన చక్కని మార్గము, శ్రేష్టమైన సంగతులు నీకు బోధిస్తున్నాను, వినండి వినండి అని తండ్రి ఎంతగా గీచి చెప్పినా, ఎంతగా అరిచి చెప్పినా, ఎంతగా మొత్తుకున్నా చెవులో పడట్లేదు. వింటాలే, చెప్తాలే, నాకు తెలుసులే, నువ్వు చెప్పాలా నాకు. వాడు దొమ్మలు ఇడుచుకుని నడుస్తూ ఉంటాడు, గుండెలు ఇడిచేసి ఈపులు ఇరగ తీసుకుంటూ అటు దేవుడు ఇటు చిన్నోడు చిన్నోడు చేసేటువంటి పని. చివరికి ఆ ప్రాంతం వెళ్ళిపోయి వాడు నానా అవస్థలు పడి పందులు తినే పొట్టు తినేటప్పుడు బుద్ధి వచ్చిందంట. ఏమొచ్చిందంట? డబ్బు ఉన్నప్పుడు ఎవరికి బుద్ధి రాదులేండి, అన్నీ పోయిన తర్వాతనే బుద్ధి వచ్చేది. అందం పోయిన తర్వాత, ఆరోగ్యం పోయిన తర్వాత, బలమంతా పోయిన తర్వాత. పాట ఒకటి ఉందిగా, బలమంతా పోయాక, ఒక మా చర్చిలో కనబడుతుంది, నడవాలని ఉంది. ఎక్కడికి? కట్టబట్టుకుని ఊగేటప్పుడా? అంటే నీ యవ్వనము నీ బలమంతా ఎక్కడ పెట్టావు? ఎవరికి ఇచ్చావు? దేని కొరకు ఖర్చు పెట్టావు? మందిరానికి వచ్చావా? సహవాసంలో ఉన్నావా? పరిచర్య చేసావా? సువార్తకి వెళ్ళావా? సేవకులకు సహకరించావా? సేవకులను పోషించావా? పట్టడన్నం పెట్టావా? ఎప్పుడు మనమంతా ఇవ్వాలని ఉంది, చూడాలని ఉంది, చదవాలని ఉంది, ప్రార్థన చేయాలని. దేంట్లో ఇప్పుడు అంత పోయిన తర్వాత ఇవ్వాలని ఉంటుందంట, ప్రార్థన చేయాలని ఉంటుందంట, పాటలు పాడాలని ఉంటుందంట, వాక్యం చదవాలి. అప్పుడు అంటే కళ్ళు ఉన్నప్పుడు నీకు కనబడలేదా? నీకు కళ్ళు కనబడలేదా? నీకు చెవులు వినబడుతున్నప్పుడు నీకు వినబడలేదా? అంత పెద్ద గొట్టాలు ఉన్నాయి చర్చిలో. ఆ గొట్టాల్లో నీకు రోజు వినబడుతున్నా ఆదివారం పూట మనం ఏం చేస్తామంటే, ఇంకా ఇదిగో ప్రార్థనకు టైం అయ్యే ముందే అంత తీసుకొస్తారు అయ్యగారు కుప్ప. ఆ కుప్ప తీసి ఇదిగో చేసి పెట్టు, నువ్వు వచ్చేసరికల్లా ఇప్పుడే వస్తాను నేను చేసి పెట్టు. ప్రార్థన టైం అవుతుంటే ఇప్పుడు తీసుకొచ్చి పెట్టావు నువ్వు, ఏంటిది కొట్టాడవాళ్ళు లేరా? ప్రార్థన టైం ఏంటి ఇప్పుడు తీసుకొచ్చి పెట్టావు? మా చర్చిలో ఒక ఆమె ఉంది, ఏం చేస్తుందంటే వాళ్ళ ఆయన ఆదివారం పూట చేపలు పట్టునే పోతాడు. తుంగభద్ర డ్యామ్ ఉంది కదా మాకు, తుంగభద్ర ఏరు ఉంది, చేపలు పట్టడానికి వెళ్తాడు వాళ్ళ ఆయన. ఈమె ఏం చేసిందంటే, మా ఆయన చేపలు తీసుకొచ్చాడు, కొంచెం ఆలస్యమైంది అయ్యగారికి. ఈయన చేపలు లేటుగా తీసుకొచ్చాడు, 12 గంటలు తీసుకొచ్చాడంట. ఆమె ఎప్పుడెప్పుడు తెస్తాడా, ఎప్పుడెప్పుడు చేసిపోదామా అని ఎదురు చూస్తుంది. 12 అయింది చేపలు తీసుకొచ్చేసరికల్లా. ఇంకా దాన్ని రుద్దలే కదా, ఎదురెదురు కూర్చొని ఇద్దరు చేపలు ఒకరు రుద్దుతూ ఉంటే ఒకరు ఫొట్టు గీరుతూ ఉంటే ఒకనే పోతుందా దాని బొప్పలు గిప్పలు, అవునా కదా? ఏమో నిద్రపోతున్నామో చెప్పు, అవునా కదా? మీరు నిద్రపోతలేరు అడుగుతున్నా నేను. ఊరికే పోతుగా దాన్ని వేసి బండకేసి ఇద్దరు రుద్దుతూ ఉన్నారంట. రుద్దుకి కోసి చేపల్ని కడుక్కొని తినేసరికల్లా చాలా ఆలస్యం అయిపోయిందంట. చివరికి నేను మరుసటి దినము వాళ్ళ ఇంటికి వెళ్ళా. ఎందుకు తల్లి ప్రార్థనకు రావట్లేదంటే, పాస్టర్ గారు మా ఆయన చేపలు తెచ్చాడండి అంటే, ఏం చేసి ఉంటామమ్మా, ఇద్దరు ఎదురెదురు కూర్చొని చేపలు రుద్దుకుంటూ కోసుకుంటున్నారా అంటే, కరెక్ట్ చెప్పిన పాస్టర్ అంటుంది, కరెక్ట్ చెప్పిన పాస్టర్ అంటుంది. దుంపదేగా.
అంటే ప్రార్థనకు రాకుండా, దేవుని సన్నిధికి రాకుండా, దేవుని మాటలు వినకుండా, శ్రేష్టమైన చక్కని మాటలు మనకు వినబడుతున్నా ఇంకా మనం పెడచెవున పెడుతూ ఉంటాం. వయసు ఉన్నప్పుడు కళ్ళు కనబడవు, వయసు ఉన్నప్పుడు ఆరోగ్యం ఉన్నప్పుడు కళ్ళు కనబడవు. గమనించాలి నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, దేవుని చేతిలో భయంకరమైనటువంటి పరిస్థితి మనకు ఎదురవుతుంది. గనుక దుర్దినములు రాకముందే, వీటి యందు నాకు సంతోషము లేదని నువ్వు చెప్పు సంవత్సరములు రాకముందే, సూర్య చంద్ర నక్షత్రములకు చీకటి కమ్మక మునిపే, వాన వెలిసిన తర్వాత మరలా మేఘములు రాకమునిపే, నీ బాల్య దినముల యందు నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. కారణం ఏమిటంటే ఆయన నువ్వు స్మరణకు తెచ్చుకుంటే ఆశీర్వదించబడతావు. ఆ మార్గంలో నువ్వు నడిస్తే దీవించబడతావు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని సేవకునిగా మీకు చెప్పేటువంటి మాట ఏమిటంటే, శ్రేష్టమైన చక్కని మార్గం ఒకటి ఉంది. ఆ మార్గమే యేసుక్రీస్తు మార్గము. వాడు పందులు తినేటువంటి పొట్టు తిన్న తర్వాత తింటున్న తర్వాత అప్పుడు జ్ఞాపకం వచ్చిందంట. అక్కడ తిన్నట్లుగా రాయబడలేదు, కానీ వాడు తిందామనుకున్నాడు, కానీ అది కూడా తినలేకపోయాడు. చివరికి తండ్రి దగ్గరికి వెళ్ళాలి, బుద్ధి వచ్చి తండ్రి దగ్గరికి వెళ్ళాలి. ఆలోచన కలిగి తండ్రి ఇంటికి వచ్చాడు. వాడు అంత దూరాన వాడు వస్తుండగానే తండ్రి వాడిని చూసి వాని దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి వాని మెడ మీద పడి వాని ముద్దు పెట్టుకొని, ఇదిగో పని వారితో అంటున్నాడు, వీనికి స్నానం చేయించండి, క్షౌరం చేయించండి, ప్రశస్తమైన వస్త్రాలు ఇవ్వండి, చెప్పులు, ఉంగరము, ఇదిగో క్రొవ్విన దూడను వధించండి. తండ్రి ప్రేమ శ్రేష్టమైన చక్కని మార్గంలో నుండి వాడు తొలగిపోయాడని. హల్లెలూయా. చేతులు పైకైతే మంచిగా స్తోత్రం చెప్పుదాం ఒకసారిగా. అందరూ హల్లెలూయా చెప్పండి, మరోసారి చెప్పండి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. గమనించాలి నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, శ్రేష్టమైన చక్కని మార్గము మనకు బోధించబడుతున్నప్పుడు ఆ మార్గములో మనం నడవాలి. ఆ మార్గమే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మార్గము. అంటే యేసు ప్రభువారి మార్గం అంటే ఎలా అండి పాస్టర్ గారు? ఆయన వస్తాడా? ఆయనతో